హలో అండి, ఈరోజు చాలా simple fry, tasty fry mushrooms తోటి చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఫ్రెష్గా ఉన్న మష్రూమ్స్ని ఇలా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుని కడిగి శుభ్రంగా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. కంపల్సరీ బటర్ వేయండి, బటర్ వేస్తే బాగుంటుంది. కొంచెం ఆయిల్ కూడా, మొత్తం బటర్ వేస్తే అంత బాగోదు, కొంచెం నూనె కూడా కలిపి వేసుకుంటే బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా కొంచెం పెద్ద ముక్కలు అయితే ఇవన్నీ ఏగి చాలా చిన్నగా అవుతాయి. ఈ ముక్కలన్నీ డైరెక్ట్గా ఇలా వేసేసి దానిలోంచి కొంచెం నీరు వస్తుందండి. మష్రూమ్స్ అంతా ఎక్కువ వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. ఆ నీరు కొంచెం ఎవాపరేట్ అయిపోతే దానిలోనే బాగుంటుంది. అలా కాకుండా ఏగకుండా వేస్తే ఏవైనా బాగుండదు. కొంచెంసేపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేయటం వలన ఈ పచ్చిమిరపకాయ కరివేపాకు వాసన అంతా మష్రూమ్స్కి పట్టి చక్కగా బాగుంటుంది. మామూలుగా మన ఇండియన్ టేస్ట్ వస్తుంది అనమాట. బటర్ గార్లిక్ లాగా కాకుండా ఇవన్నీ వేసేటప్పటికి మన టేస్ట్ కూడా కలుస్తుంది, బాగుంటుంది. ఇది పిల్లలు స్టార్టర్గా చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత మనం కూడా హ్యాపీగా తినొచ్చు, అసలు ఉత్త కూర అలా తినేసేయచ్చు అనమాట. అలాగే ఈజీ కూడా, టెన్ మినిట్స్లో అయిపోద్దండి చాలా తొందరగా. చూసారా, నీరంతా ఎగిరిపోయి ఇలా కొంచెం ఫ్రై అవుతుంది. ఆ టైంలో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేసాము. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉప్పు ఉల్లిపాయలు వేసేటప్పుడే కొంచెం మళ్ళీ తేమ వస్తుంది అనమాట, కొంచెం నీరులాగా వస్తుంది. మళ్ళీ ఆ నీరంతా కూడా ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి. అది ఊరికే అయిపోద్దండి, ఈజీగానే అయిపోద్ది. చాలా హెల్దీ కూడా మష్రూమ్స్, చేయటం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఆ నీరు ఎగిరిపోయిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి తరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ కూరకు బాగుంటుంది అనమాట. కాంబినేషన్ ఇది అసలు. ఇవన్నీ వేసేసి ఇంకొంచెం సేపు ఆ నేతిలో కనుక వెల్లుల్లిపాయలు వేగేటప్పటికి మంచి సువాసన వస్తుంది. మీ దగ్గర క్రష్ చేసుకున్న ఇలా కచ్చాపచ్చాగా ఉన్న ఎండు కారపొడి ఉంటే వేసుకోండి, లేదా మామూలు కారం వేసేసుకోండి, కూరకారం. మిరియాల పొడి, మిరియాల పొడి మష్రూమ్స్కి మంచి కాంబినేషన్ అండి. అలాగే ఒరిజానా పౌడర్ ఉంటే నేను వేస్తున్నాను. అలాగే థైమ్ పౌడర్ ఉన్నా సరే వేసుకోవచ్చు, మీ ఇష్టం. సన్నగా తరిగిన కొత్తిమీర ఇవన్నీ వేసేసి వేయించేసుకుంటాం. ఇది రసం అన్నం, సాంబార్లోకి, మామూలు రైస్లోకి, అలా కాకుండా మామూలుగా హ్యాపీగా స్నాక్ లాగా కూడా తినేయొచ్చు. లాస్ట్లో కొంచెం బటర్, ఈ బటర్ వల్ల ఏంటంటే బటర్ అంతా కరిగి నెయ్యి వాసన వస్తా మంచి టేస్టీగా మంచి ఫ్లేవర్ తోటి మష్రూమ్ ఫ్రై చాలా సింపుల్గా బాగుంటుంది.